నీకు ఇల్లు లేదా, అర్హతను బట్టి మీకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. ఎవరు చేశారు? నేను అందుకే అంటూ ఉంటాను, మీ పిల్లలకు స్కూల్కి లేదా, ఆ స్కూల్ ఏ విధంగా ఉన్నాయో చూసుకోండి. ఈరోజు జరిగే ప్రతి అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, మనమందరం కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది, చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరి కాలంలో ఏం చేశారు అని చెప్పేసి. ఈరోజు బయటికి పోయినోడు కొద్ది పది రూపాయలు ఎక్కువ సంపాదించిండొచ్చు, ఎగలాడుతాడొచ్చు, కానీ మళ్ళీ వాడు మనకు కనపడతాడా, మన సమస్యలు తీర్చగలుగుతాడా లేదా అని కూడా మనమందరం కూడా ఆలోచించి అడుగులు వేయాల్సిన తరుణం. ప్రతి సందర్భంలోనూ కూడా ఇది నా ధర్మవరం, నా ధర్మవరానికి మంచి జరగాలి, ఆ మంచిని పది మందికి పార్టీలకు అతీతంగా జరగాలి అని. ఇదే సూర్య ఉన్నాడు, రెండు రెండు నెలలుగా ఇరవై ఎనిమిది రోజులకే అందరిని విడిచిపెట్టిపోయినాడు, వాళ్ళ నాయకుల్ని, క్యాడర్ను ఇదంతా. మన ఏడ చూసా లక్ష మెజార్టీ లక్ష మెజార్టీ అని చెప్పేసి ఉండేదే లక్ష రెండు వేలు ఇండ్లు రా నాయన. నీ హెచ్చులు ఇంకా మానుకోలే. పొద్దున్న లేచిన నుంచి మోడీ అమిత్ షానే. ఇప్పుడు సిగ్గన్నా ఉందా, నువ్వు ఒక పార్టీలో ఉండి ఇంకో పార్టీని పోగొడతా, ఇంకో పార్టీలో చేరుతా సేరు. మొన్న ఎప్పుడో శ్రీరామ్ పెట్టినాడు, శ్రీరామ్ పెట్టి నూరు కోట్లు ఇచ్చాడు అన్నా అంటే చెప్తా కొడతా అన్నాడు. తెలుగుదేశం పార్టీలోకి రావాలంటే నూరు కోట్లు ఇస్తాను అన్నావంట కదా, చెప్తూ కొడతాను, ఎట్లా వస్తావు అని చెప్పి చెప్తాను. దానికి మాట్లాడలే, డబ్బులుంటే ఏడికి పడితే ఆడికి. ఇంకోటి ఎవడో ఈడే సూట్ కేసు సర్దుకొని వచ్చినాను, ఏరా మీరంతా నా డ్రాయర్లు బనియన్లు సర్దుతా అంటారా ఇళ్ళల్లో, నేను ఎన్ని బట్టలు పట్టుకొచ్చినానని. మీరేమన్నా మీరేమన్నా నా కడ్రాయర్లు బనియన్లు ఇవన్నీ కూడా సర్దుతా అంటారా రోజు, నేను ఏడికి పోతానాను నేను ఇంత. ఈ గొట్టంగాళ్ళు వీళ్ళు మాట్లాడకముందే మా నాయన ఇప్పటికప్పటికి రెండు సార్లు ఇక్కడికి పోటీ చేసినాడు, ఒకసారి ఎమ్మెల్యే. ఈడు ఒక మండలంలో, పామిడి అనే మండలంలో ఈ సూరిగాడు ఒక మండలానికి దివాకర్ రెడ్డి తరఫున ఇన్ఛార్జ్ తీసుకోండి పామిడి అనే మండలంలో. అప్పటికి మా నాయన ఎమ్మెల్యే అయిపోయి రెండోసారి పోటీ చేస్తాడు. ఈడు నాకు చెప్తాడు, ఎక్కడికైనా కానీ గౌరవం ఆడికంటే ఆడికే. ఇతని కూతలిని ఇంకా కొంతమంది చెంచగాలు మాట్లాడతారు, ఇంకా తన్నాలు తినడం తప్ప వీళ్ళకి ఇంకో యోగమే పుట్టలేదు. జీతాలు తీసుకోవడం, మాట్లాడడం, తన్నాలు తినడం. ఈసారి ఆడికి ఈడు ఉండడు, మనిషి ఆడ చెక్కల్లో ఆడ చెప్తాం అందరికీ కూడా, దాంట్లో ములాజేం లేదు. ఇవన్నీ చూసి అవన్నీ చూసుకొని వీటికి ఇంత ఇంత దూరం రాజకీయాల్లోకి కూడా రావడం జరిగింది. మీ అందరినీ కోరుకునేది ఒకటే, ఎవరు ఈ ఊర్లో మంచి చేశారు, ఎవరి వల్ల ఈ ఈ ధర్మవరంలో తాగే నీళ్లు కావచ్చు, ఇంట్లో ఇది కావచ్చు, మగ్గం కావచ్చు, స్కూల్ పిల్లలు కావచ్చు, ఏది ఏది పెట్టుకో ఫలాందని చెప్పి పెట్టుకున్నాం.
ప్రతిదీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు. ముఖ్యంగా నేను దగ్గర దగ్గర పదిహేడు సంవత్సరాలుగా రాజకీయాలు చేస్తాను. మా నాన్నతో పాటు మొత్తం చూసుకుంటే ముప్పై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నాను. ఏ రోజు కూడా దౌర్జన్యమో లేకుంటే ఇంకొన్ని బెదిరించేదే కాకుండా ఇక్కడ వారి యొక్క నమ్మకం ద్వారానే ఓట్లు సంపాదించాలనే ఒక ఆలోచనతో పోతాను. ఆ విధంగా ఆలోచనతో పోయి పది ఓట్లు సంపాదించుకోవాలని. ఎందుకంటే నా బాగా గుర్తు, మా నాన్న ఫస్ట్ టైం గెలిచినప్పుడు ఇక్కడ మాకు వచ్చిన ఓట్లు ధర్మవరం పట్టణంలో తొమ్మిది వేల ఓట్లు. నేను గెలిచినప్పుడు రెండు వేల తొమ్మిదిలో నాకు వచ్చిన ఓట్లు పంతొమ్మిది వేల ఓట్లు. నేను ఓడిపోయినప్పుడు రెండు వేల పద్నాలుగులో నాకు వచ్చిన ఓట్లు ముప్పై ఎనిమిది వేల ఓట్లు. నేను మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడు నాకు వచ్చిన ఓట్లు దగ్గర దగ్గర నలభై ఎనిమిది వేల ఓట్లు. అంటే ప్రతిసారి కూడా నా ఓటింగ్ శాతాన్ని నేను పెంచుకునే ఒక ప్రయత్నమే చేస్తున్నాను. అది గెలుపోవడంతో సంబంధం లేకుండా నేను అంతమందిని యొక్క మన్ననలు పొందించే అంతమంది యొక్క ఆశీర్వాదం కావాలి అని చెప్పేసి భవిష్యత్తులో కూడా మీ అందరి యొక్క ఆశీర్వాదంతో, మీ అందరి యొక్క ఆలోచన విధానంతో ముందుకు పోతానని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న మీ అందరికీ కూడా సాదర స్వాగతం చెప్తున్నాను. దాసరి రంగయ్య మీలాంటి వాళ్ళు కూడా చాలామంది మీ స్నేహితులు మిత్రులు కూడా చెప్పండి, వివరించండి చంద్రబాబు టైంలో ఏం చేశాడు, దీంట్లో అవన్నీ వదిలే కేతిరెడ్డి హయాంలో ఎలా జరిగింది అనేదన్నా వివరించండి. కేతిరెడ్డి వచ్చిన తర్వాత మన ఊరు స్వరూపాలు నాకు తెలిసి తెలుగుదేశం పీరియడ్లో కళాజ్యోతి సెంటర్ దాటి ముందుకు పోయేవాళ్ళు కాదు. అప్పుడున్నవాడు షేక్ షానో గీక్ షానో ఎవరో బెదిరిస్తారని చెప్పేసి. ఇటువైపు చూస్తే సాయిబాబా గుడి దాటిపోయేవాళ్ళు కాదు. ఈరోజు ఏ విధంగా ఊరు పెరుగుతుంది, ఏ విధంగా రాజేంద్ర నగర్లో పోతే ఎప్పుడెప్పుడు పడతాయో తన్నలు తెలియదు. కనుక్కోండి, రాజేంద్ర నగర్లో ఎవరికెప్పుడు తన్నలు పడతాయో తెలియదు. ఆ రోజు పరిస్థితి ఏ విధంగా ఉందో ఈ రోజు పరిస్థితి ఏ విధంగా ఉంది. ఈరోజు అందరూ స్వతంత్రులై అందరూ కూడా బాగున్నారు. కాబట్టి మీలాంటి వారు మీకు సంబంధించిన ఫ్రెండ్స్కి కానీ వీళ్ళందరూ కూడా చే మోటివేట్ చేసి చెప్పాల్సిన అవసరం ఆవశ్యకత ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మీరు అవకాశం ఇస్తే ఇంకో నాలుగు మాటలు మాట్లాడతాను.
చెప్పు, నువ్వు వేసినావు ఇంకా.
నేను అన్న చెప్పినట్లు తెలుగుదేశం రక్తమని నేను కూడా ఇంతకుముందు అనుకునేవాడిని.
చదువు.
ఈరోజు పార్టీ చేరుకున్నటువంటి శివాలయానికి చెందినటువంటి దాసరి రంగయ్య,
అందరినీ
దాసరి వేణుగోపాల్,
లాస్ట్లో చూద్దాం దా.
పూజారి Nagabhushana, A Balakrishna, A Hari, B Dhana,
నమస్తేనేనా? అల్లుడు హరీషా?
B Prakash,
వాళ్ళు
G Giri,
సరే,
P Ganesh, G Ramana, P Gopal, V Ramu, V Ramesh, M Anand. మీరు దయచేసి దయచేసి కావాలి, మీరు దయచేసి పార్టీ చేయాలి. V Ramu, V Ramesh,
right
M Anand, K Meena, M Raju, S Ramanji. అలాగే గీతానగర్ చెందినటువంటి G Mallikarjuna, V Govardhana, J Veeranjaneyulu, S Babusha, S Srinivasulu, G Rammohan, C Srinivasulu, V Prabhakar, V Anand Kumar,
రెండు వేల పది నుంచి మీ అభిమాని సార్ నేను.
P Hari, P Anjanamurthy, A Ramamohan, V Devendra, Gopi, Suresh,
thank you.
Venkatesh, Shafi,
Right
Tirupati, Anand.